పెద్దపల్లిలో ముగ్గురికి మంత్రి పదవులు లభించాయి. పెద్దపల్లి రాజకీయ చరిత్రలో ఇదో రికార్డ్. ఇద్దరు ఎస్సీలకు దక్కిన పెద్ద అవకాశం. ఇప్పటికే శ్రీధర్ బాబు, ఇప్పుడు వివేక్, ఇంకా లక్ష్మణ్ కుమార్లకు మంత్రి పదవులు వరించాయన్న సంతోషం ఆయా నేతా వర్గాల్లో కనిపిస్తుంది. పార్లమెంట్ పరిధిలో ఏడుగురు కాంగ్రెస్ ఎమ్మెల్యేల విజయం సాధించి రాష్ట్ర అసెంబ్లీలో మనోళ్లు గల్లా ఎగరవేశారు. ఇప్పుడు మంత్రి పదవుల్లో సైతం రెండోసారి గల్లా ఎగరవేసి మీసం తిప్పారు. అందరూ రాజేష్ ఖన్నా స్టైలే. సామాజిక కోణంలో లక్కీ ఛాన్స్ కొట్టిన లక్ష్మణ్ కుమార్ పెద్ద అదృష్టవంతుడిగా నిలిచారు. మాదిగ కార్డ్ బాగా కలిసి వచ్చింది. మాలకోట ప్లస్ ఖార్గే అనుబంధం వివేక్కి కలిసి వచ్చిందనడం కంటే వాళ్ళ నాన్న వెంకటస్వామి శిష్యుడే వడ్డించే కాడ ఉన్న ఖార్గే కావడంతో పెద్ద నల్లిబొక్కలు కార్యాలు పడ్డాయి. కొడుకుపై ఐదుగురు ఎమ్మెల్యేల రుసరుసలు, ఇంతలో తండ్రికి మంత్రి పదవి లభిస్తే ఎట్లా ఉంటుందో చూడాలని అనుకుంటున్న వేళలో వచ్చిన పదవి ఇది. ఎంపీ వంశీకృష్ణతో ఎమ్మెల్యేలకున్న సఖ్యత, ఆయన తండ్రికే మంత్రి యోగం లభించడం, చాటుమాటు కలహాలు ఆగుతాయా? అంతటా ఇదే చర్చ. రేవంత్ రెడ్డి నాయకత్వంలో పెద్దపల్లికి పెద్దపీట లభించిందని చెప్పవచ్చు. ముగ్గురు మంత్రులు నలుగురు కలిసి పెద్దపల్లి పాత్రను ఏ విధంగా నడిపిస్తారో చూడాలి. ఇప్పటికైనా ఎంపీ వంశీ పంచాయత్ ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్లకుండా ఉంటారా? నమ్ముకున్న కార్యకర్తలకు ఏ మేరకు సాయం చేస్తారో కొత్త మంత్రులు ఆగాల్సిందే, ఎదురు చూడాల్సిందే.
ఇక రాష్ట్ర అభివృద్ధి కోసం అహర్నిశలు పనిచేస్తాము అని అంటున్నారు కొత్త మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్. రాజ్భవన్లో మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఆయన మీడియాతో మాట్లాడారు. ఏం మాట్లాడారు చూద్దాం.
మా వర్గానికి సుమారు ముప్పై రెండు లక్షల మంది రెండు వేల పదకొండులో ఉన్నటువంటి జనాభా ఈ రెండు వేల ఇరవై ఐదు అంటే సుమారు యాభై లక్షల పైచిలుకు దాటింది. దానికి మా సామెలన్న, మా గౌరవ శాసనసభ్యులందరం కూడా మనమందరం కూడా మన అఖిల భారత కాంగ్రెస్ పార్టీ ముందు మన న్యాయమైన సమస్యను మనవి చేయాలని చెప్పి మొదలు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, అదేవిధంగా మా పీసీసీ అధ్యక్షులు, మా ఇన్ఛార్జ్ మేడం నటరాజన్ మేడం గారికి మా న్యాయమైన సమస్య వారు ముందు పెట్టినాం. మా ఆరుగురిలో ఎవరికి శాసనసభ్యుడు రాష్ట్ర మంత్రివర్గంలో మంత్రిగా ఇస్తున్నా మాకు అభ్యంతరం లేదు. మా ఆరుగురం సమానంగా సమన్యాయం కోసం రాహుల్జీ ఏదైతే మాట్లాడతారో, ఎంతైతే జనాభా ఉంటుందో, ఎంతైతే ఆ జనాభా ప్రకారం హక్కు ఉంటుందో ఆ హక్కును అమలు చేసే విధంగా మాకు అమలు చేయాలని కోరినాం. ఈరోజు దేశంలో పేదవాళ్ళకు కానీ, అట్టడుగు వర్గాలకు కానీ, బలహీన వర్గాలకు కానీ, షెడ్యూల్ క్యాస్ట్ దళిత వర్గాలకు సామాజిక న్యాయం చేసే బలి ఉన్నది అంటే అది కాంగ్రెస్ పార్టీ ఒకటే. ఈరోజు దానికి ఉదాహరణగా మా గౌరవ మంత్రిగా సహచరగా మా ముదిరాజు వర్గానికి సంబంధించిన మా శ్రీహరి అన్నగారు, అదేవిధంగా పెద్దలు మాల వర్గానికి సంబంధించిన మా షెడ్యూల్ కాస్ట్ మా అన్నదమ్ములాగా కలిసినటువంటి మా వివేక్ వెంకటస్వామి గారు, సుమారు ముప్పై రెండు లక్షల మాదిగా కుల బాంధవుల పక్షాన మా ఆరుగురు ఎమ్మెల్యేల యొక్క కష్టంతోని, శ్రమతోని, వారి సహకారంతో గౌరవ ముఖ్యమంత్రుల మంత్రివర్గాన్ని అఖిల భారత కాంగ్రెస్ పార్టీ మెప్పించి ఈరోజు ప్రమాణ స్వీకారం చేస్తుంటే ఒక సామాన్య కార్యకర్తనండి నేను. కాంగ్రెస్ రెండు వేల పద్నాలుగులో రెండు వేల ఎనభై నాలుగులో కాంగ్రెస్ జెండా పట్టుకొని ప్రారంభించినటువంటి నేను ఎన్ఎస్ఐగా, యూత్ కాంగ్రెస్గా లో, అదేవిధంగా రాష్ట్ర కాంగ్రెస్ పార్టీలో జిల్లా పరిషత్ చైర్మన్గా, ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్గా, ధరంపురి శాసనసభ్యుడిగా ధరంపురి ప్రజల యొక్క ఆశీస్సులతోని, ఆ లక్ష్మీనరసింహస్వామి దయతోని, యావత్ కరీంనగర్ జిల్లా తెలంగాణ రాష్ట్ర ప్రజల యొక్క దయతో నేను శాసనసభ్యుడిగా ప్రభుత్వ విప్గా ఈరోజు మంత్రివర్గంలో అవకాశం దొరికిందంటే, ఈరోజు నాలాంటి సామాన్యమైన కార్యకర్త, మా తండ్రి గారు పెద్దపల్లి అర్జనవాడలో పుట్టి సింగరేణి కాలేజీలో గుమాస్తాగా పనిచేసినటువంటి మా తండ్రి గారు, వారి కుమారుడిగా నేను కాలేజీ లైఫ్ నుంచి ఎన్ఎస్సిఐగా, యూత్ కాంగ్రెస్గా, కాంగ్రెస్ కార్యకర్తను, కాంగ్రెస్ జెండా నమ్ముకున్న వ్యక్తిగా ఈరోజు ఇంత గౌరవాన్ని దక్కించిందంటే అది రాహుల్జీ, సోనియమ్మ తల్లి, మల్లికార్జున్ ఖార్గే గారు, మీనాక్షి మేడం గారు, అదేవిధంగా మా రేవంత్ రెడ్డి గారు, పీసీసీ అధ్యక్షులు గారు, మా అదేవిధంగా మా మంత్రివర్గం అంతా కూడా.
వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.